నమస్కారం. రేపు ప్రకృతి వ్యవసాయంలో పొలంలో భాగంగా రేపు స్ప్రేయింగ్ జరుగుతుంది.
మట్టి ద్రావణం స్ప్రేయింగ్.
మట్టి ద్రావణం జరుగుతుంది. రేపు మీరు క్లియర్ కట్గా చూస్తారు.
ఆ స్ప్రేయింగ్ తర్వాత
చల్లిన 24 గంటల దాని ఫలితం మీకు కనపడుతుంది. మీకు క్లియర్ కట్గా చూపిస్తాం. ఓకే, thank you.
అంటే ఆ కుంకుడుకాయ రసం కానీ, ఆ లోపల మట్టి, ఆ పై మట్టి, ఆ గోధుమలు, ఒడ్లు మొలక, అంటే గోధుమలు ఒడ్లు మొలకొచ్చిన వాటిని మిక్సీలో వేసి పేస్ట్ చేసుకున్న తర్వాత వాటిని మనం స్ప్రేయింగ్లు చేయడం జరుగుతుంది. రేపు స్ప్రేయింగ్లో మీరు బాగా చూసినట్లయితే ప్రతి మొక్క తడిసే విధంగా చేయడం జరుగుతుంది. అదే మెయిన్ ఇంపార్టెంట్. CVR method ఫార్మింగ్లో 25 కేజీల పై మట్టి, 25 కేజీల లోపల మట్టి, 2.5 అడుగుల లోపల మట్టి, 2.5 అడుగుల లోపల మట్టి, ఒక ఎకరాకి 2 కిలోలు ఒడ్లు, 2 కిలోలు గోధుమలు, కుంకుడుకాయలు కూడా ఒక 2 కిలోలు, వాటన్నింటి తీసుకొని సపరేట్ సపరేట్గా వీటిని మొలకొచ్చిన తర్వాత ఏ ఒడ్లు గోధుమలు మిక్సీలో వేసి పేస్ట్ చేసుకుంటే ద్రావణం చేసుకోవాలి మనం. ఆ ద్రావణమే మొలకల ద్రావణం. పురుగు లేదు కాబట్టి, స్టెమ్ బోరర్ కూడా లేదు కాబట్టి మనం ఆమదం వేయటం లేదు ఈసారి. ఓన్లీ కుంకుడుకాయ రసం వేస్తున్నాం. అది హాఫ్ అవర్ చాలు. కుంకుడుకాయలు రసం, అదేవిధంగా లోపల మట్టి, పై మట్టి, మొలకల ద్రావణం, ఈ ఇంగ్రీడియంట్స్తోనే 24 గంటల్లోనే రిజల్ట్ కనపడుద్ది మనకి. అది that's the power of CVR method farming. అంటే మట్టి ద్రావణం ఓ మహత్తర శక్తి. 2021 నుంచి మనం చేస్తున్నటువంటి ప్రక్రియ అది. పద్మశ్రీ అవార్డు కూడా రావడం జరిగింది సివిఆర్ గారికి. నాకు ప్రకృతి రత్న అవార్డు కూడా రావడం జరిగింది. అంటే అమెరికా ప్రెసిడెంట్, అగ్రరాజ్యాల అమెరికా ప్రెసిడెంట్ అధినేత జార్జ్ బుష్ కూడా సివిఆర్ సార్ గారు కలవడానికి రావడం జరిగింది. అంటే ఎటువంటి మహత్తర శక్తి అంటే అటువంటిది అది. అంటే పంచభూతాల్లో భూమి, గాలి, నిప్పు, నీరు, ఆకాశంలో 2 ఎలిమెంట్స్ తీసుకోవడం జరిగింది. భూమి అంటే మట్టి, మట్టి తీసుకోవడం జరుగుతుంది. నీరు, 2 ఎలిమెంట్స్ తీసుకోవడం జరిగింది. మనం the pride of Telugu Indian rice RNR 15048లో తుఫాను 10 రోజుల వరకు కొత్త తుఫాను వచ్చింది. మిగతా పైర్లన్నీ పడిపోయినాయి. సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ పడిపోవాలా అంటే ఎంత వడగండ్లు వాన వచ్చినా కూడా పవర్ ఉంటుందండి. That's the power of CVR method farming. Thank you. Harshath Viharam team, Prakruthi Ratna. అందరికీ నమస్కారం. 42వ రోజుకి స్వాగతం, సుస్వాగతం. ఇక 88 రోజులు మాత్రమే మిగిలి ఉన్నది. అది 88 రోజుల తర్వాత వరి కోతలు కోసేయడం. వరి కోతలు కోసే తెల్లారే ఆలస్యం లేకుండా మనం క్రాప్ హాలిడే ప్రకటించలేదు. అంటే 2 కార్లు వేస్తామని చెప్పాం ఆల్రెడీ. ఆ విధంగానే మనం చేయడం జరుగుతూ ఉంటుంది. అది అయిపోగానే పచ్చి రొట్టు 20 PMDS pre monsoon dry sowing నవధాన్యాల kit మన పొలంలో చల్లడం, వాటిని పెంచి పెద్ద చేయడం, 45 రోజుల కల దున్నేయడం. 45 రోజుల తర్వాత ఇంకొక 2 వారాలు వదిలేసిన తర్వాత అప్పుడు మనం the pride of Telugu Indian rice RNR 15048 Telangana Sona వేయడం జరుగుతుంది. నవంబర్ నెల వస్తుంది అప్పటికి. అంటే ఎన్ని చూసుకునే మనకు నవంబర్ నెల వచ్చేస్తుంది. నవంబర్ 22వ తారీఖున the pride of Telugu Indian rice RNR 15048 Telangana Sona CVR పద్ధతిలో వరి సాగు నవంబర్ నెల సివిఆర్ పద్ధతి ఫార్మింగ్. ఈ Harshath Vihar టీము ఒక ప్రతిష్టాత్మకంగా ఆ రైస్ అది వరి పండించడం జరుగుతూ ఉంటుంది. Okay, thank you.